చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమీసం మెలిపెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద
సార్వత్రిక ఎన్నికల్లో కందుకూరు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను, అలాగే నెల్లూరు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నాం. మీ అందరి పవిత్రమైన ఓటును తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల ప్రభుత్వ పరిపాలన ఒక విధ్వంసం, ఒక రౌడీయిజం, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చిన ఒక రాక్షస ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా చూశారు, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పేదవాడికి కూడు గుడ్డ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే నినాదంతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ. మీరందరూ కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో 56 కార్పొరేషన్లు పెట్టాడు. ఎక్కడా కూడా ఒక కార్పొరేషన్కి కుర్చీ చైరు తప్పితే, చైరు టేబుల్ తప్పితే ఎక్కడా కూడా ఒక్క రూపాయి నిధులు ఖర్చు చేయలేని దద్దమ్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకి బీసీ సప్లాన్లో వందలాది వేలాది మందికి కార్పొరేషన్ లోన్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు చంద్రన్న కానుక, చంద్రన్న బీమా మీ అందరికీ బడుగు బలహీన వర్గాల పిల్లలు, ఆడపిల్లలు మ్యారేజ్ చేసుకునేటప్పుడు ప్రతి ఇంట్లో చంద్రన్న కానుక ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే పేదవాడు చనిపోతే ఆ రోజు మట్టి ఖర్చుల కింద ఇమీడియట్గా 30,000 రూపాయలు వచ్చేది. ఆ తర్వాత యాక్సిడెంట్లుగా అయితే 5 లక్షలు, 2 లక్షలు వచ్చేది. ఈ ప్రభుత్వంలో 5 సంవత్సరాల ప్రభుత్వ పరిపాలనలో ఎక్కడన్నా చంద్రన్న బీమా ఒక్కరి గ్రామంలో ఒక్కరికన్నా వచ్చిందా? మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఆ రోజు మెగా డిఎస్సి అని చెప్పాడు, జాబ్ క్యాలెండర్ అని చెప్పాడు, మద్యపాన నిషేధం అని చెప్పాడు. సంపదని అందరినీ దోచుకొని 16 నెలలు జైలు శిక్ష అనుభవించిన వ్యక్తి ఈ విజయసాయిరెడ్డి గారు. వైజాగ్ మొత్తాన్ని సర్వనాశనం చేసి అక్కడ మొత్తం ల్యాండ్ మాఫియా చేసి మళ్ళా ప్రకాశం నెల్లూరు జిల్లాకు రావడం జరిగింది. ఈ ప్రాంతంలో కూడా చేవూరు, రావూరు, ఏలూరుపాడు, సాలిపేట పంచాయతీల్లో ఇప్పుడు ఏదైతే రామాయపట్నం పోర్టు కాంట్రాక్టర్ ఎవరో తెలుసా? స్వయానా విజయసాయిరెడ్డి గారి అల్లుడు శరత్ చంద్రారెడ్డి, అరవిందో ఫార్మా. ఇటువంటి దొంగలు మరలా ఇక్కడికి వచ్చి పడ్డారు. 8,000 ఎకరాలు అక్వైర్ చేశారు. మరలా అది ఒక దొంగ company, Indo solar company Vishweshwar Reddy గారికి ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా విఘ్నులైన ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ చెబుతా ఉన్నా, కనిగిరి నియోజకవర్గం నుంచి బుర్రా మధుసూదన్ గారు ఈ నియోజకవర్గానికి ఎందుకు వచ్చాడో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. 5 సంవత్సరాలు ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి కనిగిరి ప్రజలందరినీ మాయ చేసి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ప్రాంత ప్రజల్ని ఒక ట్రాక్టర్ మట్టి తోలుకోవాలన్నా, ఒక జేసీబీ గంట పనిచేయాలన్నా, ఆ నియోజకవర్గంలో ఒక లేఅవుట్ వేయాలన్నా, ఎక్కడన్నా ఒక కార్యక్రమం చేయాలంటే ఎమ్మెల్యే గారికి తడపొందే పని కాని పరిస్థితి. అక్కడ ప్రజలందరూ తన్ని తరివేస్తే ఈ నియోజకవర్గానికి రావడం జరిగింది. 5 సంవత్సరాలు ఒకసారి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆ నియోజకవర్గ ప్రజలు మన్నలు పొందాలి కానీ తన్ని తరిమేపించుకునే పరిస్థితి రాకూడదు. అటువంటి వ్యక్తులు మళ్ళా ఈ నియోజకవర్గానికి వచ్చి కళ్ళ బొల్లి మాటలు చెబుతా ఉన్నారు. సోదరులారా, మీరందరూ ఆలోచించాలి. కనిగిరికి మంచి చేస్తే మళ్ళా కందుకూరికి ఎందుకు వచ్చాడో మీరందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా.
కనిగిరి ప్రజలకు పనికిరాని వ్యక్తి కందుకూరు ప్రజలకు ఉపయోగపడతాడా? మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. నిద్రలేస్తే మీ మధ్యలో ఉంటా, నా గ్రామం బడేవారి పాలెం గ్రామం అని చెప్పి నేను గర్వంగా చెబుతా. ఇక్కడ ఉండే బుర్రా మధుసూదన్ గారికి మీది ఏ గ్రామం మీరు కందుకూరు నియోజకవర్గ ప్రజలకు చెప్పగలుగుతారని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. సోదరులారా, బయట వ్యక్తులు కావాలో ఈ నియోజకవర్గ వ్యక్తులు కావాలో మీరందరూ ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ గుర్తు చేస్తూ, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన ఎంపీ అభ్యర్థి.